అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుచుకొని క్లీన్ స్వీప్ చేస్తామన్న సీఎం జగన్ సొంత పార్టీ ఎమ్మెల్యేలకే నమ్మకం లేదని టీడీపీ ఏపీ చీఫ్ అచ్చెన్నాయుడు అన్నారు. అసెంబ్లీ సమావేశాలు తొమ్మిది గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా తొమ్మిది గంటల పది నిమిషాలైనా అసెంబ్లీ హాల్ ఖాళీగా ఉండటంతో ఆయన మండిపడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఆ పార్టీ నేత ధూళిపాల నరేంద్ర కుమార్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. తొమ్మిది గంటలకే అసెంబ్లీ జరపాలని నోటీస్ ఇవ్వడంతో తాము ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకే అసెంబ్లీకి వచ్చామని, కానీ తొమ్మిది గంటల పది నిమిషాలు అయినా ముగ్గురు వైసీపీ శాసనసభ్యులు మాత్రమే సభలో ఉన్నారని, జగన్ పై ఆ పార్టీ ఎమ్మెల్యేకు ఉండే నమ్మకం ఇదేనా అచ్చెన్నాయుడు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తొమ్మిది గంటల పది నిమిషాలకైనా బెల్ కొట్టలేదని పేర్కొన్నారు. లోపల ముగ్గురంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండటమే ఇందుకు కారణమని అన్నారు. దీనిని బట్టి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద వైసీపీ శాసనసభ్యులకు ఉన్న నమ్మకం ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు అన్నారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు చిట్ట చివరి రోజు. జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం శాసనసభని అపహాస్యం చేసింది. నేను ఉదయమే చెప్పాను, ఈరోజు శాసనసభ తొమ్మిది గంటలకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలిచి తొమ్మిది పావు వరకు కనీసం శాసనసభలో కోరం కూడా లేక వాయిదా వేసిన విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తున్నాను. ఒక పది నిమిషాల్లో ఈవేళ జగన్మోహన్ రెడ్డి యాత్ర టూ సినిమా రిలీజ్ అవుతుందని చెప్పి స్పీకర్ గారు వాయిదా వేసి రెండు గంటల సేపు అయినా సరే ఈ నిమిషం వరకు శాసనసభని మళ్ళీ సమావేశపరచలేదు. అందుకే తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్షం ఈరోజు మేము నిరసన వ్యక్తం చేస్తూ సభ నుంచి బయటికి రావడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు శాసనసభ ఒక చీకటి సభగా మార్చేశారు. శాసనసభలో ఏ చట్టం తీసుకొచ్చినా ప్రజలకి ఉపయోగపరంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి డే వన్ నుంచి కూడా శాసనసభలో ఏ చట్టం తీసుకొచ్చినా అది రాష్ట్ర వినాశనానికే దారితీసింది తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, పేదరిక నిర్మూలన గురించి కానీ, సామాన్యుడు బతుకు తెరువు గురించి కానీ ఒక్క చట్టాన్ని తీసుకురాలేదు. అందుకే ఈరోజు చివరి రోజు. ఏదైతే ఈ ఐదు సంవత్సరాల ప్రజా వ్యతిరేక చట్టాలు ఈ శాసనసభలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో ఆ చట్టాలన్నీ కూడా దహనం చేసి నిరసన వ్యక్తం చేశాం. ఆ విషయాలన్నీ మా ఉపనాయకులు శ్రీ రామానాయుడు గారు జీవోల వారీగా వివరిస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
కొన్ని ఎన్ని.